హలో అండి, మనలో చాలామంది ఎలర్జీ సమస్యలతో బాధపడుతుంటాము. ఎలర్జీ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్కి ఎఫెక్ట్ అయితే, అంటే ముక్కుకి ఎఫెక్ట్ అయ్యేటప్పటికి ముక్కులో వాటర్ కింద రావడం, తుమ్ములు ఎక్కువగా రావడం, దురద రావడం, ఒక్కొక్కసారి ముక్కు బ్లాక్ అయిపోవడము, అదే కాకుండా కంట్లో దురద రావడము, అంగట్లో గొంతులో కూడా దురద రావడం, కొంతమందికి చెవిలో దురద రావడం కూడా ఉంటుందన్నమాట. అది లోయర్ రెస్పిరేటరీ ట్రాక్ట్కి ఎఫెక్ట్ అయితే ఆస్మా రావడం, అంటే తెలుగులో ఉపశమం కూడా అంటారు, దానివల్ల ఆయాసము, దగ్గు రావడం ఉంటుంది. చర్మకి అంటే స్కిన్కి ఎఫెక్ట్ అయ్యేటప్పటికి దురద, అలర్జిక్ ర్యాషెస్ అంటే దద్దులు కింద రావడం ఉంటుందన్నమాట. సో దీనివల్ల డే టు డే లైఫ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. చాలామంది దానివల్ల చాలా ఇంపార్టెంట్ పనులు చేసుకోలేక ఇబ్బంది పడుతుంటారు. అలర్జీ ట్రీట్మెంట్ అండ్ కంట్రోల్ చేయడం చాలా అవసరము. లేకపోతే దీనికి కాంప్లికేషన్గా సైనసైటిస్, ముక్కులో పాలిప్స్ అంటే కంతులు, లేక ఈవెన్ ఆస్మా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి మార్కెట్లో అవైలబుల్ యాంటీ అలర్జీ ట్యాబ్లెట్స్ తాత్కాలికమే పనిచేస్తాయి, అంటే 24 అవర్సే పనిచేస్తాయి. ఇవి ఎలర్జీ సిమ్టమ్స్ డెవలప్ అవ్వకుండా ఆపుతాయి. కానీ మనకి ఏ ఎలర్జీ ద్వారా ఇబ్బంది ఉన్నది, ఆ ఎలర్జీ ఏంటో కనిపెట్టి దాన్ని స్పెసిఫిక్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. మీ కాంతి ENT హాస్పిటల్లో ఎలర్జీ స్పెసిఫిక్ డిటెక్షన్ కోసము SPT allergy test చేస్తున్నాము. దానికి ఎలర్జీ స్పెసిఫిక్ ఇమ్యూనోథెరపీ కూడా చేస్తున్నాము. దీనివల్ల లాంగ్ టర్మ్ రిలీఫ్ ఉంటుంది, కాంప్లికేషన్స్ రాకుండా వచ్చే అవకాశం తగ్గుతుంది.